बॉक्स में आया नहीं वेस्ट कर
इतना ऐसा इतना इतना महंगा एसी ले रहे हैं वैसे एक दो हज़ार के लिए मतलब अच्छा नहीं रहेगा ना।
పండు. नो
भैया ये टेप काई के वास्ते भैया?
अभी तो बता रहे थे भाई।
वीडियो निकाल रहा नहीं बोलो।
वीडियो निकाला।
ये काई के लिए लगा रहा है भैया टेप?
धूप ही का पाइप खराब नहीं होता।
ये पाइप सेफ रहता है, ये फॉर्म ये सब ख़राब नहीं होता है।
हाँ हाँ, गर्मी आ गई तो ख़राब नहीं होगा।
जैसे धूप भी रहता है तो भी ख़राब रहता है और बारिश का पानी से भी सेफ रहता है।
भैया इन ये भैया यूट्यूबर है, यूट्यूबर।
ओके ओके।
यूट्यूब में लगाते आपका वीडियो अभी।
हाँ।
सैमसंग सैमसंग टेक्नीशियन बोल।
कोई बात नहीं।
అక్కడ పైన ఫిట్ చేసిండ్రు, ఏసీ ఫిట్ చేసిండ్రు. ఇంకా మొత్తం కంప్లీట్గా కాలేదు అది.
మీరు కింద ఫిట్ చేసుకోండి బాగుంటుందండి.
ఇంకా దానికి ఇంకా
మీరు కింద ఫిట్ చేసుకోండి, మేము పైన ఫిట్ చేసుకున్నాం, మీరు కింద. ఫ్యాన్ ఫ్యాన్
వేస్తా ఆగు, ఫ్యాన్ వేస్తా, ఏసీ ఫిట్ చేపిస్తున్నా నీకు.
ఫ్యాన్ ఉబ్బరిస్తుంది.
ఫ్యాన్ అంటే
ఇదేనా కడక అన్నీ వేసే ఉన్నాయి ఇక్కడ.
ఆహా.
దాని పక్కది దాని పక్కది ప్లేస్ ఉంది అది.
ఇక్కడ ఇది ఇది స్టాండ్ స్టాండ్ ఫిట్ చేస్తున్నాడు.
కొత్త ఇచ్చిన
ఫ్యాన్ దానికి కంప్రెసర్ ఫిట్ చేయడానికి గోడకు
Outdoor unit,
outdoor unit, outdoor compressor.
Outdoor కంప్రెసర్ ఫిట్ చేయడానికి ఇది స్టాండ్
ఇది ఇండోర్ కంప్రెసర్ లోపల అంతా
ये इंडोर यूनिट, इसमें कंप्रेसर नहीं, ओपन कंप्रेसर है।
స్టాండ్ ఫిట్ చేసి పెట్టేసిండు. గోడకి ఇంకా ఫిట్ చేయలేడు ఇంకా.
फैन रहता है।
ఒక మెయిన్ బంద్ చేస్తే ఒక రూమ్ పోవాలి, ఇంకోటి బంద్ చేస్తే ఒక రూమ్ పోవాలి.
ఇది ఏసీకి సంబంధించినది, ఇది కంప్రెసర్. ఇది ఇది స్టాండ్ వేసి ఫిట్ చేయాలి మనం.
ఏడు ఎందుకు
ఇంటి వెనకాల ఫిట్ చేస్తాము. అది ఇంటి వెనకాల ఫిట్ చేసినప్పుడు మీకు చూపిస్తాం ఒకసారి. ఇది దీనికి ఇక్కడ పైపులు ఫిట్ చేస్తారా, ఇక్కడ పైపులు వస్తాయి. తర్వాత ఫిట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాం.
ఇవన్నీ తెచ్చిన చూపి.
ऐसा है तो अपना ले लो।
రంగుల లోకం మా ఇంట్లో పంచము చెల్లే.
ఇది ఏసీ. ఇది ఇంకా హ్యాంగ్లర్కు ఇంకా ఫిట్ చేయలేరు ఇంకా. ఇది ఇలా ఉన్నది ఏసీ. ఫిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. ఇది స్టాండ్ ఫిట్ చేసిండు, స్టాండ్ ఫిట్ చేసిండు.
ఏ ఇంద్రా జ్యూస్ కొంచెం మీరాది
ఇది స్టాండ్.
నేరుగా పెడతా పోతా.
పైన ఓం ప్రెషర్ స్టాండ్కు ఫిట్ చేసినారు. కింద నుంచి లేపి పైన ఫిట్ చేసుకున్నారు వాళ్ళు. నట్లు టైట్ చేస్తున్నారు. మనకు ఏసీ పైన ఫ్లోర్లో వస్తుంది. అక్కడ నుండి కిందికి పైపులు వచ్చినాయి. ఇటు నుంచి ఇక్కడ వచ్చి దీనికి కనెక్ట్ చేసినారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఏసీ ఇక్కడ ఫిట్ చేసేసిండ్రు. అక్కడ స్విచ్ బోర్డు పెట్టిండ్రు. అక్కడ స్విచ్ బోర్డు పెట్టి ఇక్కడ నుంచి కలెక్షన్ తీసుకున్నాం మేము. తీసుకున్న తర్వాత ఈ వెంటిలేటర్ పక్కన పైన ఏసీ ఫిట్ చేయడం జరిగింది. ఏసీ ఇప్పుడు టెంపరేచర్ థర్టీలో పెట్టినాం. టెంపరేచర్ ఇప్పుడు థర్టీలో ఉన్నది. కూల్ నార్మల్గా తక్కువగా వస్తుంది. కూలింగ్ చాలా చల్లగా ఉన్నది కాబట్టి తక్కువగా పెట్టినాము. ఇక్కడ కూలింగ్ తక్కువ కూలింగ్ పెట్టినాం. ఇలా ఉన్నది ఏసీ. బెడ్రూమ్లో చల్లగా ఉంది.
పదిహేడు మంది పట్టారు మనం.
ఇక్కడ చల్లగా వస్తుంది. మన అఖిల్ మంచిగా చల్లగా ఉన్నదారా? చాలా చల్లగా ఉన్నది. ఓకే
ఎవరు సార్ మరి?
okay bye. Okay
అదే.
hi Krishna.
Hi.
ఈరోజు అందరం సంతోషంగా ఈరోజు మంచి చల్ల వాతావరణంతో ఎలా కూర్చున్నామంటే
ఏసీ
ఏసీ
ఈరోజు ఏసీ ఫిట్ చేసినాం ఇంట్లో. అట్లా అని చెప్పేసి అని ఈరోజు మంచిగా చిన్నగా ఇంట్లో దావత్లాగా చేసినాము.
సందర్భంగానా?
చిన్నగా
ఏసీ దావత్.
ఏసీ దావత్, ఏసీ దావత్,
ఇట్లా ఇసిరామనుకో నువ్వు అన్ని.
బగారన్నం. అండ్ ఇక్కడ చూసినట్టయితే మన దగ్గర ఇక్కడ పెరుగున్నది, ఇక్కడ చికెన్ కర్రీ, ఇక్కడ
మళ్ళీ పెట్టినా పిల్లలకు అన్నం పెడతా.
మీ మామకు ఉంచుకొని ఇంకా పొద్దుగాల నాకు.
okay.
అయ్యా ఇది తిన్నాక మళ్ళీ మిగిలింది ఉంటే అది.
Akhil, hi Akhil, hi చెప్పు ఒకసారి.
hi.
అంగీకాల
ఓకే అఖిల్.
కానీ
ఇది డోర్ ఓపెన్ చేయడం ఉన్నది కదా
మళ్ళీ మళ్ళీ మామ
ఆ,
ఫ్యాన్.
తింటారు, వాళ్ళు మారదు.
డోర్ ఓపెన్ చేసినాక ఫ్యాన్ వేస్తే ఆ ఫ్యాన్ ఏంటంటే కూలింగ్ వస్తుంది.
చల్లగా అయిపోయింది.
ఉప్పు ఇప్పుడు ఏమో తెచ్చి అమ్మ అఖిల్ ఉప్పు చెప్పయ్యా.
బగారన్నం మంచిగా పెట్టుకున్నాం.
మా అంటే రెండు నెలలు, రెండు మూడు నెలలు నడుస్తుంది కదమ్మా.
ఓకే
మూడు నెలలు ఎండాకాలం ఒకటి నడుస్తుంది.
రెండు నెలలు రెండు నెలల
ఎండాకాలం మాత్రం మూడు నెలలు నడుస్తుంది. ఆ తర్వాత ఇక బంద్ చేసి పెట్టేస్తే దానికన్నా ఒక నాలుగు ఐదు వందలు
కారము
ఓకే అండి,
ఎక్కువ వస్తుంది ఫ్రిడ్జ్.
ఊరు ఉప్పేసిన.
మంచిగా ఈరోజు మంచిగా తింటున్నాం.
ఫ్రిడ్జ్ ఎంత అవుతుంది అంతే కదా కృష్ణ? ఇది అయిపోతుందా?
ఏసీ ఉంది, చల్లగా కూర్చున్నాం.
అఖిల్ హాయ్. చల్లగా ఉన్నదారా ఇంట్లో?
అన్నం ఉప్పు ఉందా అసలు అన్నంలో?
చల్లగా ఉంది.
చల్లగా ఉందా?
చల్లగా ఉంది.
ఇక ప్రార్థన చేయలేము.
ఓకే, ఒకసారి ఏసీ చూస్తాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పైన ఏసీ ఫిట్ చేసి
ఉప్పు ఉందా కదమ్మా? ఏమి ఏపియా నేను అన్నం చేసినందుకు కూరలు తక్కువ వేస్తుంది.
మళ్ళీ ఆన్లైన్ ఎక్కువ.
చాలా చల్లగా ఉన్నది. ఏసీ ఫిట్ చేసిన తర్వాత ఏసీ ఫిట్ చేసిన తర్వాత ఫుల్ చల్ల కూల్గా ఉన్నది మొత్తం, చాలా చల్లగా ఉన్నది. అక్కడ ఏసీ ఉన్నది. ఏసీ కంపెనీ వచ్చేసి ఏసీ కంపెనీ వచ్చేసి సామ్సంగ్ సామ్సంగ్ కంపెనీ తీసుకొచ్చినాం. చాలా అంటే చాలా చల్లగా ఉన్నది. టెంపరేచరు సిక్స్టీన్ పెట్టినాం. సిక్స్టీన్ అంటే ఫుల్గా పెట్టినాము, తొందరగా చల్లగా కావడానికి. Full full chilled. ఇక్కడ మేము అందరం కూర్చున్నాం, తింటున్నాం అందరం.
అనుగ్రహించి వారి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.
ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మా నాన్న ఇక్కడ ప్రేమతోని ఈరోజు ఏసీ ఫిట్ చేపిస్తున్నాడు ఇంట్లో. మా నాయన చెయ్యి నాయన, ఒకసారి చెయ్యి ఇట్లా హాయ్ చెప్పు. ఏసీ ఫిట్ చేస్తున్నావా? ఎట్లా ఉంది వాతావరణం? ఎట్లుంది ఇంట్లో?
సూపర్.
చాలా చల్లగా ఉన్నదా? ఓకే, చాలా చల్లగా అంటే చల్లగా ఉంది వాతావరణం. మంచిగా ఈరోజు ఇంట్లో కోసం భోజనం చేస్తున్నాం.
చాలా సెన్సిటివ్
ఓకే,
కరెక్ట్.
అయ్యి చికెన్ ముక్కలు కూడా పడ్డాయి ఇక్కడ మనం.
Bye.
Okay okay, hi bye.
చేసి తెచ్చినాం కొత్తగా.
ఓకే
అయితే మేము హిందూ భోజనం తింటున్నాం అన్నమాట.
ఓకే,
అందరూ సంతోషంతో తింటున్నాం, పిల్లలం తల్లము మా కుటుంబం అంతా కూర్చొని తింటున్నాము. మా ఏసీ అయితే మంచి మస్తు చల్లగా ఉంది, బాగుంది. ఎండకైతే మస్తు ఉబ్బరం వచ్చింది మీద. ఏసీ తెచ్చినాక చల్లగా అయిపోయింది, మంచిగా సంతోషం అనిపిస్తుంది.
ఓకే, చాలా బాగుందా వాతావరణం?
బాగుంది ఏసీ అయితే చల్లగా ఉంది.
చల్లగా ఉన్నది. ఎట్లుందిరా అందరు పిల్లలు? చల్లగా ఉందారా?
చల్లగా ఉంది.
ఓకే. రమణయ్య గారు ఎలా ఉంది? ఏపుకు తగులుతుంది నీకు ఏసీ? ఫోకస్ మొత్తం వెనకకే కొడుతున్నావు. చప్పట్ల సప్పుడు, గాలిలా గాలి అని.
ఇక మేక దుసతిగా
వీడియోలే
హలో,
దూసరి అంటున్నా.
చెట్టు మీద దిగంటారు దాన్ని.
ఈరోజు ఏసీలో వచ్చి మంచిగా వాతావరణంతో కూర్చున్నాము.
ఏ
ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ అక్కడ ఏసీ ఉన్నది.
ఆ తాగమను, బాడీలో కూల్ అవుతుంది. ఆమె పీసీ ఉన్న ఆమె ప్రాబ్లం ఉన్న ప్రాబ్లం పోతుంది, మంచిగా ఉంటుంది హెల్త్.
ఆ ఏసీ గాలి ఇక్కడ కూర్చొని ఆస్వాదించే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ చూసినట్టయితే మన కృష్ణ గారు ఇక్కడే ఉన్నారు.
ఏ తాగమను, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తాపు. వాడి పోయినాక తాగమను.
మన కృష్ణ గారు
ఆడ ఇంట్లో వాడిన చెవిలలో
జీలకర్ర జీలకర్ర అన్నా
ఆ ఏసీ కింద మంచిగా ఈరోజు
జీలకర్ర నవ్వుతాయి.
జీలకర్ర నవ్వు తీసుకో.
నవ్వు అదే చెట్టు మీద దిగా
ప్రశాంతంగా మన రమణయ్య గారు ఇక్కడే ఉన్నాడు.
అది ఎట్లా పని చేస్తుంది చెప్పాలా అత్తమ్మ?
మంచిది చలువ.
ఓడగొట్టడు.
ఇక్కడ ఈరోజు మంచిగా చల్లగా ఉన్నది.
ఉడబట్టుడు కాదు, ఉడబట్టి
ఊడగొడుతున్నానే లేదా?
రమణయ్య ఎలా ఉంది రమణయ్య?
జరసేపు ఐదు నిమిషాలు అట్నే వదిలేయాలి.
ఫుల్ సర్దింది
జిప్తలే లేవాడా?
చల్లగా ఉందా?
గడ్డలకైతే చూడు, అప్పుడు తినాలి, మస్తు అవుతుంది
సర్దింది, కూలింగ్ బాగుంది, సూపర్.
చల్లగా ఉందా?
బాగుంది.
ఎప్పుడైనా ఇట్లా ఏసీలా ఇట్లా ఎదురుగా ఏసీలా కూర్చున్నావా?
ఎప్పుడు కూర్చోలేమ్మా,
నేను కూస్తున్నా, నేను కూస్తున్నా,
ఎప్పుడు కూర్చున్నావు?
ఫస్ట్ టైం కూర్చున్నాం.
అమేషన్ పంపిన రెండు నెలలు చేసిన ముఖం అందరు ముఖం కనవానికి చెప్పు.
నేను కూస్తున్నా.
ఓకే.
చలి పెడుతుంది కదా, ఎత్తి మీద బట్ట కప్పుకునుకో.
అరే అరే మన ఇంట్లో ఫస్ట్ టైం ఏసీ ఉన్నది కాబట్టి, చల్లగా ఉన్నది కాబట్టి మనకు ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నది.
ఓయమ్మో మామూలు
అదే అదే పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళకి నార్మల్ ఉంటుంది, మనకి ఇదే సంతోషం అనిపిస్తుంది, అంతే కదా?
రైట్ మాట
ఏమంటా కృష్ణ గారు?
అంతే, నువ్వు నువ్వు అన్న దేవుడు అన్న ఒకటే మాట.
మాట మాట
రెండు బట్టలు లేవా?
పిల్లాడు పిల్లాడు అయ్యా పిల్లాడు ఏమంటుండు, జరా జరా ఈరోజు చూస్తుండ అయ్యా పిల్లాని.
ఏ
చూపిస్తాడు.
ఆ ఏళ్ళు జర తక్కువ చేసి పిల్లగా.
పూజ అవుతుంది, పూజ అవుతుంది. టాటా బాయ్ బాయ్ చేసి.
చాలా చాలా చల్లగా ఉంది.
అద్దంలో ఏం తీసుకున్నా? కాటికలు రుద్ది ఎవరింటి చల్లగలేదు, నా ఇంటి చల్లగా అంటే నీ గ్రేట్.
ఓకే, ఏమిరా మావానికి ఎలా చల్లగా ఉన్నది, బత్తెలా అయిపోయాడు మావాడు, మస్తు
తండ్రి కొడుకులు ఒకలాగా.
అంటే ఉంటా కానీ అయితే మంచిగా చల్లగా ఉంది.
మామూలు చల్లగా అయిపోయాడు. Okay bye.
కాటిక పెట్టుకుంటుందా పిల్ల?